తన విజయానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నట్లు కడప ఎమ్మెల్యే రెడ్డెప్ప గారి మాధవిరెడ్డి అన్నారు. కడపలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీలను తప్పక నెరవేర్చుతామని పేర్కొన్నారు.
ఈరోజు కడప నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలిచిన సందర్భంగా నాకు తోడుండి నాతో పాటు నడిచిన మీడియా ప్రతినిధులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగనే కడప నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి ఓటేసిన ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగనే ఈ యొక్క ప్రయాణంలో నాతో పాటు ఉండి నాతో పాటు ప్రయాణించిన ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకుడు, కార్యకర్తలకు అందరికీ తల వంచి శిరస్సు వంచి నేను నమస్కారం తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగనే దాదాపు నేను 8 నెలలు రోజుకు 10 నుంచి 12 గంటలు నడవడం జరిగింది. ప్రతి ఒక్క గడపను ఎక్కడం జరిగింది. ఆ ప్రయాణంలో నాతో పాటు ఉండి నాతో పాటు 10 నుంచి 12 గంటలు నడిచిన నా టీం 30-40 మెంబర్స్ ఉంటారు. నా టీం ప్రతి ఒక్క రోజు నాతో వచ్చి నేను చెప్పిన టయానికి వచ్చి నాతో పాటు 11, 12 కానీ రాత్రిపూట వాళ్ళ పిల్లల్ని వదులుకొని, ఆడోళ్ళు వాళ్ళ పిల్లల్ని సంసార బాధ్యతను వదులుకొని నాతో పాటు ప్రయాణం చేశారు. ప్రతి ఒక్క గడపకెళ్ళి మా సూపర్ 6 పథకాలు కానీ తెలుగుదేశం పార్టీ ఓటేయాలని పథకాలను చాలా బాగా వాళ్ళకి వివరించి తెలుగుదేశం పార్టీ ఒక మేనిఫెస్టోని వివరించడం జరిగింది. అలాగనే మేము ప్రకటించిన మేనిఫెస్టోని కూడా వివరించడం జరిగింది. వాళ్ళందరికీ నా టీం మెంబర్స్ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్క రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఒకరు పథకాలు చెప్తే, ఒకరు పాంప్లెట్లు పంచితే, ఒకరు స్టిక్కర్లు అంటిస్తే ఎవరి పాత్ర వాళ్ళు చాలా బ్రహ్మాండంగా నడిపినారు. అలాగనే నా బ్యాక్ ఆఫీస్ టీం కూడా ఎంతో బాగా పనిచేసింది. నా సోషల్ మీడియా టీం కూడా ఎంతో బాగా పనిచేసింది. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు కడప నియోజకవర్గంలో గెలిచిన సందర్భంగా కడప నియోజకవర్గంలో ఈ 8 నెలల నుంచి పూర్తి అవగాహనతో ఈరోజు మీ ముందుకు వస్తున్నాను. ఇక్కడ ఉన్న సమస్యలు ఏంటి, ఇక్కడ ఏమి చేయాలా మహిళలకు కానీ యువతకు కానీ, అలాగనే కడప నియోజకవర్గంలో మౌలిక వసతుల కల్పనలో ఏమి లోటుపాట్లు ఉన్నాయి, అలాగనే ఇక్కడ చేయాల్సిన పనులేంటి, అలాగనే మేము రాష్ట్రంలో ఎక్కడి లేని విధంగా మేము మా సొంత మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది కడప నియోజకవర్గంలో. ఆ మేనిఫెస్టోలో మేము కొన్ని వాగ్దానాలు చేయడం జరిగింది. ఆ వాగ్దానాల మీద దృష్టి సారించడం జరిగింది. ఆల్రెడీ దాని మీద పని చేయడం మొదలు పెట్టాము. అందులో ముఖ్యంగా రవీంద్రనగర్ ప్రాంతంలో 2 బ్రిడ్జ్లు మేము కట్టిస్తామని చెప్పినాము. దాని సంబంధం కూడా ఒక రివ్యూ చేయడం జరిగింది. అతి త్వరలో వాటిని మొదలుపెట్టించి వాటిని ముందుకు తీసుకుపోయేసి వాటిని రవీంద్రనగర్లోని ప్రజలకు అందుబాటు తీసుకురావడం జరుగుతుంది. అలాగనే ఇక్కడ మురుగునీటి కాలువల సమస్యను కూడా ఎలా దీన్ని సాధించాలా, ఎలా మేము చెప్పినట్టు పరిశుభ్రమైన కడపను తయారు చేస్తాము, పరిశుభ్రమైన కడపను ఇస్తాము అని చెప్పాము. దాని సందర్భంగా కూడా మేము దానికి సంబంధమైన పనులు కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అలాగనే ఇక్కడ ముఖ్యంగా మేము చెప్పిన ప్రకారం మంచినీళ్ళ సమస్య, కడపకు ఎంతో మనకు నీళ్ళ లభ్యత ఉంది.
అయినా కానీ కడపలో నీళ్ళ సమస్య ఉంది. ప్రతి ఒక్కరూ నీళ్లు కొనుక్కుంటున్నారు. ఇక్కడున్న ప్రతి ఒక్కరూ ఏదో ఒక టైం సమయంలో నీళ్లు కొనుక్కొని తాగాల్సిన పరిస్థితి, నీళ్లు కొనుక్కొని ఇంటి అవసరాలకు వాడాల్సిన పరిస్థితి ఉంది. దీని నుంచి కడపను బయటికి తీసుకొస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దానికి సంబంధించిన ప్రణాళిక కూడా వెంటనే ముందుకెళ్ళేసి దాని విధంగా పనిచేస్తాము. నేను ఏ విధంగా కడప నియోజకవర్గంలో తిరుగుతూ ఏ ఏ సమస్యల మీద నేను ప్రామిస్ చేశానో, వాగ్దానం చేశానో వాటన్నిటి పరిష్కార దిశగా తీసుకెళ్తూ మన కడపని ఇతర నగరాలకి ధీటుగా అంతకంటే ఎక్కువగా అభివృద్ధి చేసి తెలుగుదేశం పార్టీ కడప ప్రజల యొక్క కృతజ్ఞత వాళ్ళ యొక్క తీర్చుకోవడం జరుగుతుంది అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తప్పకుండా దాంట్లో మీ అందరి సహకారం కూడా కావాలా. మేము ఈ పని అంతా చేయడానికి ఇంకా ఏమైనా సమస్యలు మేము నోటీస్ చేయకపోతే వాటిని మా దగ్గర తీసుకురావడానికి కానీ మీరు కూడా మీ యొక్క ఫీడ్బ్యాక్ ఇవ్వడం కానీ మీరు కూడా చేయాలా. ప్రతి ఒక్కరిని విజ్ఞుల్ని, చదువుకున్న వాళ్ళని, నిష్ణాతుల్ని కూడా మేము కూడా అడుగుతున్నాం. మీకు ఏది ఆలోచన వచ్చినా మాకు చెప్పండి. మీ ఆలోచనకు అనుగుణంగా మేము కూడా మీతో నేర్చుకొని మేము ముందుకెళ్ళి పని చేస్తామంటున్నాను. అలాగనే ఇక్కడ గాంజా నిర్మూలన విషయం కానీ, అలాగనే మహిళలకి సురక్షిత విషయం కానీ ముందుకెళ్తాము. అలాగనే ఇప్పుడున్న సీసీ కెమెరాలతో పాటు ఇంకా ఎక్కువ సీసీ కెమెరాలు పెట్టి నిఘా వ్యవస్థను కూడా ఇంప్రూవ్ చేసి ఈరోజు మీకు తెలుసో లేదో కడప హైదరాబాద్లో అత్యధిక సీసీ కెమెరాలు ఉన్న దేశంలోనే నగరం హైదరాబాదు. ఆ విధంగానే కడపలో కూడా ఇక్కడ యొక్క క్రైమ్ రేట్ తగ్గించాలంటే అంతే పెద్ద ఎత్తున సీసీ కెమెరాలు ఫిక్స్ చేయడం జరుగుతుంది. దానికి ఒకవేళ మనకు బడ్జెట్ ఉంటుందా లేదా అనేది పక్కన పెడితే దాతల నుంచి కూడా డబ్బు తీసుకొని వాళ్ళ పేర్లు పెట్టి కూడా మేము సీసీ కెమెరాలు పెడతాము. ప్రతి ఒక్కరిని ఈ యొక్క కడప నియోజకవర్గంలో అభివృద్ధిలో భాగం చేసుకొని ముందుకెళ్తానని చెప్తున్నాను. అలాగనే ఇక్కడున్న పారిశ్రామికవేత్తలు కానీ, ఇక్కడున్న పొటెన్షియల్ అంటే డబ్బులుండి కొంచెం మంచి స్తోమతలో ఉన్న వాళ్ళని కూడా కడప నియోజకవర్గ అభివృద్ధిలో భాగస్వాములు చేయాలని నాకు మొదటి నుంచి ఒక లోపల ఆలోచన ఉంది. ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్ అయితేనే మా కడపలో ఏదన్నా తేడా జరిగితే వాళ్ళందరూ ప్రశ్నించే గుణం వస్తుంది. ప్రతి ఒక్కరు ప్రశ్నించాలా, మేము చేసాం ఇది, దీంట్లో కాంట్రిబ్యూషన్ మాకుంది కాబట్టి మాకు ఇంట్లో కావాలి కడప నగరం అనేది డిమాండ్ చేసే విధంగా ప్రజల్ని కూడా తీసుకొని రావాలా. ప్రజలు కూడా డిమాండ్ చేసి ప్రజలు కూడా మాతో చెప్పి చేయించుకునే విధంగా మేము పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరొక్కసారి కడప నియోజకవర్గంలో ప్రజలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.